హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే pesarattu friends. Pesarattu and with పల్లీ చట్నీ రెండు ప్రాసెస్లో చేశాను, ఈజీ ప్రాసెస్లో. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ముందుగా అయితే ఒక లైక్ చేయండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే పెసర్లను మనము పప్పు కాదు పెసర్లనే, పొట్టు తీయని పెసర్లు ఉంటాయి కదా, వీటిని ఒక నైట్ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవడానికి ముందుగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ తీసేసుకొని, గ్లాసున్నర నేను తీసుకున్నాను, గ్లాస్ అన్నర పెసర్లను తీసుకొని నైట్ మొత్తం నానబెట్టుకుంటేనే మనకు బాగుంటుంది. పెసరట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి, నీకైతే చెప్తాను మీకు వీడియోలో. అలాగే దీనికి కొంచెం మనకు క్రిస్పీగా రావాలంటే కొన్ని రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఒక రెండు మూడు స్పూ స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకోండి. కడిగి పెట్టేసుకొని నైట్ మొత్తం నానబెట్టేసుకొని పక్కకు నానబెట్టేసుకొని ప్లేట్ వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? డైట్కి అయితే డైట్ చేసే వాళ్ళకైతే మంచి ఈ పెసరట్టు తినడం అయితే చాలా మంచి ఆరోగ్యంకి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇందులో అయితే ఎక్కువ ముందుగా అయితే చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి టమాటాలను ఒక రెండు టమాటాలను తీసుకొని పల్లి చట్నీ, ఇదైతే చపాతీలకు, దోశలకు, ఇడ్లీకి దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ చట్నీ. ఒక్కసారి ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. తగినంత కారాన్ని ఒక నాలుగైదు మిర్చిని కూడా తీసేసుకొని కట్ చేసుకొని పెట్టుకుందాం. టమాటా రెండు పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకొని పెట్టుకొని కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని కొన్ని పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకొని లైట్గా మాడకుండా గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మంచి మంచి విటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడు మనకు దోశలు తిని బోర కొడితే ఇలా ఒక్కసారి పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. పిల్లలకైనా పెసర్లు మంచి విటమిన్స్ ఉంటాయి. దీంట్లో అయితే వెయిట్ లాస్, ఎక్కువ వెయిట్ కూడా పెరగరు, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఈ పెసర్లలో మంచి విటమిన్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? వారానికి ఒక్కసారైనా ఈ పెసరట్టు మన ఇంట్లో చేసుకొని తినాలి, హెల్త్కి చాలా మంచిది. రక్త ప్రసరణ కూడా మంచిగా ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని మాడకుండా రెండు మూడు నిమిషాల వరకు అన్నిటినీ ఫ్రై చేసుకుందాం.
ఇవి చల్లారేలోపు మనము నైట్ నానబెట్టుకున్న పెసర్లు ఉంటాయి కదా, పెసర్లను కూడా మిక్సీలో వేసేసుకొని వాటర్ వేసుకోండి. కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగానే పట్టుకోండి, బరకగా అవసరం లేదు, పెసరట్టు కాబట్టి మెత్తగా పట్టేసుకుందాం. ఇందులోకి స్పైసీని కోసం ఒక్క పచ్చిమిర్చి వేసేసుకొని వాటర్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని మెత్తగా పట్టేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, ఇలా స్మూత్గా మెత్తగా ఉంటే మనకు పెసరట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. పట్టుకున్నదంతా గిన్నెలో తీసేసుకొని ఇందులోకి మనకు మనము చట్నీ కోసం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, అది కూడా పట్టేసుకుందాం. మిక్సీలో వేసేసుకొని మెత్తగా పట్టేసుకుందాం. కొంచెం ఉప్పు, అల్లం ముక్క కూడా ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం ముక్క లేకుంటే వెల్లుల్లి వేసుకున్నా నేనైతే ఒక స్పూను ఉప్పు వేసుకొని రెండు వెల్లుల్లి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పట్టేసుకోండి చట్నీని. మనం పోపు కోసం కడాయి పెట్టేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నిటిని ఒక అర స్పూన్ అర స్పూన్ అంతా వేసేసుకోండి. అంతే, మన చట్నీ రెడీ అయిపోతుంది. చట్నీ దేంట్లోకైనా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. మినపప్పు మనం వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో మనం తింటూ ఉంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది. మినప మినపగుండ్లను వేసుకోండి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నిటి వేసుకొని స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాతకి పోపులో వేసుకుందాం. వేడి వేడిది కాకుండా పక్కన పెట్టేసుకోండి. ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని చల్లారిన తర్వాతకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా చట్నీని, దాన్ని కూడా వేసేసుకొని కొంచెం మీకు వాటర్ ఎంత పడుతుందో వాటర్ను చిక్కగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది పెసరట్టు కదా, చిక్కగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. అంతే, మన చట్నీ రెడీ అయిపోయింది. మనం పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టుకొని పెసర్లను, దీంట్లోకి ఒక స్పూను ఉప్పు, తగినంత చిటికెడు వంట సోడా వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మన దోశలు పిండిలాగా కలుపుకోవద్దు, ఇది చిక్కనే ఉండాలి. దోశ పిండిలాగా కలుపుకోవద్దు, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. చూసుకుంటూ కరెక్ట్గా చూసారా ఎన్ని కొన్ని వాటర్ వేసానో, ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ పడుతుంది, ఎక్కువ పట్టదు. అంతే. అలా కలిపేసుకోండి వీడియోలు చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని. నేను టిప్ అని చెప్పా కదా, ఎప్పుడైనా మనము దోశ వేసేటప్పుడు పెంక్ అయితే హీట్గా ఉంటుంది కదా మనం వేసే దోశకు. ఈ పెసరట్టుకు మాత్రం హీట్ అవుతే పెసరట్టు రాదు. హీటు లేకుండా అలా కొంచెం చూస్తున్నారు కదా వీడియోలో, హీటే ఉండొద్దు. హీటు లేకుండా ఉంటేనే పెసరట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అది చూసారా వీడియోలో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. హీట్ అయితే పెనం కావద్దు. అంతే సింపుల్ పెసరట్టు మురళి దోశ నేనైతే వేసేది. ముందే ఒక ఆనియన్ను ఒక స్పూన్ వరకు దోశ మీద ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి. ఆనియన్ దోశ ఇది. అలాగే సన్నగా కట్ చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని రెండు పక్కల కాల్ చేసుకున్న తర్వాతకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకో కాల్చుకోండి దోశను. ఎందుకంటే ఇంకో దోశ కూడా అలా వేసేసుకోవడమే. వన్ వీక్ ఒక్కసారైనా తినండి ఫ్రెండ్స్, చాలా మంచి హెల్త్కి అయితే పిల్లలకు. ఇందులో ప్రోటీన్స్ బాగా ఉంటాయి. అంతే, మన పెసరట్టు రెడీ అయిపోయింది. హోటల్ స్టైలు పెసరట్టు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఇంకొంతమందికి నా లైవ్ మన వీడియో షేర్ అవుతుంది. లైక్ చేసి మీకు తోచిన కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒకటికి రెండు తినాల్సిందే, అంత బాగుంటుంది పెసరట్టు అయితే. వారానికి ఒక్కసారి రెండు సార్లు అయినా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేస్తాం, మేమైతే చేసుకుంటాం ఇంట్లో.
వేడి వేడి దోశలు ఉన్నప్పుడే తింటే బాగుంటుంది. చల్లారిన తర్వాతకి కాకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసేయండి. తినని వాళ్ళు కూడా తింటారు. పల్లీ చట్నీ విత్ దోశ నా స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. న్యూగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అంతే, ఈజీ ప్రాసెస్లో మన పెసరట్టు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు వేయకుండా అయినా చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ ఆనియన్ తినని వాళ్ళు అలా ప్లెయిన్గా చేసుకోవచ్చు. నేను ఆనియన్ అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసాను. పచ్చిమిర్చి అదొక టేస్ట్ ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thanks. మరి బాయ్ మరి.